అందంగా ఎందుకున్నవే, చిట్టి గుండెకే నువ్వు నచ్చవే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. Welcome back to Nar lovers YouTube channel అండి. ఈరోజు అయితే మన ఛానల్లో అటుకుల తాలింపు ఎట్లా వేసుకుంటారో చూద్దాము. ఇది అందరికీ తెలిసిన ప్రాసెసే, కానీ ఒక్కొక్కరు ఒక్కోలాగా చేసుకుంటారు. మేము మాత్రం మా ఇంట్లో ఇలా చేసుకుంటామన్నమాట. ఫస్ట్ అయితే మనం అటుకులు మెత్తగా ఉండకుండా కొంచెం క్రిస్పీగా ఉండాలనుకున్నప్పుడు అయితే కడాయిలో వేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు అయితే మంచిగా వేయించుకోవాలన్నమాట. అప్పుడైతే చూడండి చాలా క్రిస్పీగా అనిపిస్తాయి, మనకు తినడానికి కూడా టేస్ట్ బాగుంటుంది. తర్వాత కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని మనకు కావాల్సిన పల్లీలను అయితే ఫస్టే వేయించుకోవాలి. అన్నింటికన్నా ముందే తీసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత అదే కడాయిలో ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకొని మంచిగా వేయించుకోవాలి. అవి అంతగా వేగకపోతే అసలు టేస్ట్ ఉండదు. కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి, మనకు ఎన్ని కావాలనుకుంటే అన్ని. తర్వాత ఎండు కొబ్బరిని కూడా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రెష్గా ఉన్న కరివేపాకు అయితే వేసుకోవాలన్నమాట. తర్వాత కొన్ని ధనియాలు కూడా వేసుకుంటే, ధనియాలు వేసుకుంటే ఆ టేస్టే వేరబ్బా, చాలా బాగుంటుంది. సో ధనియాలు అయితే స్కిప్ చేయకుండా వేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. కొంచెం పుట్నాల పప్పు కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇది మొత్తం మంచిగా ఫ్రై అయ్యే వరకు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే బాగుంటాయి. అంత పచ్చి పచ్చిగా ఉన్నా కూడా టేస్ట్ అయితే అస్సలు బాగోదు. తర్వాత అయితే పల్లీలు యాడ్ చేసుకోవాలి. కొంచెం మాడిపోయినాయండి, మీరు మాడిపోకుండా చూసుకోండి. తర్వాత కలర్కి తగ్గట్టుగా పసుపు వేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. మనకు టేస్ట్కి ఎంత సరిపోతుందో అంతగా చూసి వేసుకోవాలి. ఇప్పుడున్న పచ్చిమిర్చి అయితే ఎక్కువగా స్పైసీగా లేదు కాబట్టి కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలి. మరీ చప్పగా ఉంటే తినాలని అనిపించదు కదా. ఫైనల్గా అయితే ధనియా పౌడర్ యాడ్ చేసుకొని మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ కలుపుకోవాలన్నమాట. పసుపు కానీ ఉప్పు కానీ కారం కానీ ఉండలుగా లేకుండా మంచిగా అయితే అన్నీ కలిసేటట్టుగా కలుపుకొని తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న అటుకులను అయితే అందులో వేసుకోవాలి. చూడండి, మల్లెపువ్వులాగా తెల్లగా ఉన్న అటుకులు కాస్త సన్ఫ్లవర్స్ లాగా ఎల్లోగా అయిపోతాయి అన్నమాట. ఇట్లా మంచిగా అన్నీ కలిసేటట్టుగా నార్మల్గా కలుపుకోవాలి. మీరు స్టవ్ పైన పెట్టుకొని అయినా కలుపుకోవచ్చు, లేకపోతే కింద పేపర్ పైన వేసైనా కలుపుకోవచ్చు. మా ఆయన అయితే కలిపేస్తున్నారు, ఆల్మోస్ట్ అన్నీ కలిసిపోయినాయి. చూడండి, కలర్ఫుల్గా టేస్టీ టేస్టీ అటుకులు అయితే రెడీ అయిపోయినాయి అన్నమాట. వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని కాసేపు అలాగే బయట ఉంచాలి. డైరెక్ట్గా మూత పెట్టేస్తే మెత్తగా తయారైతే తినలేము, అసలు అస్సలు బాగోదు టేస్ట్. తర్వాత ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసి పెట్టుకొని మనం ఈవినింగ్ స్నాక్స్లోకి కానీ మార్నింగ్ టిఫిన్లోకి కానీ తింటే చాలా బాగుంటుంది. ఇట్లా మీరు ఎంతమంది చేసుకుంటారో కామెంట్ చేయండి. దీన్నైతే మహారాష్ట్రలో చూడా అని అంటారు. ఇది ఎక్కువగా స్పెషల్గా నడుస్తుంది అన్నమాట మహారాష్ట్రలో. ఇట్లా స్టోర్ చేసి పెట్టుకొని వచ్చిన గెస్ట్కి కానీ లేకపోతే ఎవరైనా వచ్చిన వాళ్ళకు కూడా వాళ్ళు ఇదే సర్వ్ చేస్తారు. ఇదైతే మహారాష్ట్ర స్పెషల్ అని అయితే చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి.